పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ తండ్రి, మీ పరిశుద్ధ నామాన్ని స్తుతిస్తున్నా, మీ నామాన్ని ఘనపరుస్తున్నా. ఈ పునరుద్ధాన దినమందు మీ పరిశుద్ధ ఆలయంలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి, మీ నామాన్ని ఘనపరచడానికి, మీ దివ్యమైన మాటలు వినడానికి మాకు మీరు అనుగ్రహించిన అమూల్యమైన సమయాన్ని బట్టి మీ కృతజ్ఞత వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఇప్పటి వరకు పాడి మీ నామాన్ని ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారు. ఇప్పుడు మీ మాటలు వినబోతుండగా మా హృదయాలు తెరవండి. మా అందరికి కావలసిన వర్తమానం మాకు అనుగ్రహించండి. మీ వాక్యం ద్వారా మేము దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, బలపరచబడాలి. మీ కృపను అనుగ్రహించమని యేసయ్య నామమున అడుగుచున్నాను మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసు ప్రభు చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన మృత్యుంజయుడై తిరిగి లేచిన తర్వాత ఎంతమందికి ఎన్ని రకాలుగా ఆయన ప్రత్యక్షమయ్యాడో ఆ ప్రత్యక్షతల గురించి మనం వాక్యాన్ని నేర్చుకుందాం ఈరోజు. యేసు ప్రభు మొట్టమొదటిగా ప్రత్యక్షమవడం, దేవుని ప్రత్యక్షత చూడడం అంటే అది గొప్ప భాగ్యమే. యేసు ప్రభు భూమి మీద జీవించినప్పుడు 33.5 సంవత్సరాలు ఆయన బ్రతికున్నప్పుడు చాలామంది ఆయన చూశారు, ఆయనతో మాట్లాడారు, ఆయన ద్వారా ఆశీర్వదించబడ్డారు. యేసు ప్రభు అనేక మందిని ముట్టారు, స్వస్థపరిచారు, రోగులను బాగు చేశారు, దయ్యాలు పట్టిన వాళ్ళని విడిపించారు, బలహీనలను బలపరిచారు. ఎవరికి ఎలాంటి వర్తమానం కావాలో అలాంటి వర్తమానాలు ఇచ్చారు. బ్రతుకున్నప్పుడు అందరూ ఆయన చూశారు. చనిపోయిన తర్వాత సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లేచారు. తిరిగి లేచిన తర్వాత దైవ ప్రత్యక్షతలు పొందుకున్నటువంటి ఆ ధన్యులు ఎవరో, ఏ విధంగా ఉంటే మనం దేవుని యొక్క ప్రత్యక్షతలు పొందుకుంటామో ఈరోజు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా దైవ ప్రత్యక్షత పొందుకున్నది ఎవరు? మొన్న తెల్లవారుజామున మన వాక్యం విన్నాం కదా, ఎవరండి? మగ్దలేనే మరియ ఫస్ట్గా పొందుకుంది. యేసు ప్రభు మృతుల్లో నుండి పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత మొట్టమొదటిగా ప్రత్యక్షత పొందుకున్నటువంటి వారు ఎవరంటే ఒక స్త్రీ, మగ్దలేని మరియ. ఈవిడ ఆ విధమైనటువంటి ప్రత్యక్షత పొందుకోవడానికి గల కారణం ఏంటి? ఎవరికి పడితే వాళ్ళకి దేవుడు కనపడిపోతాడా? ఏమండి, దేవుని ప్రత్యక్షతల కోసము చాలా మంది ఇళ్ళు వాకిళ్ళు దేశాలన్నీ వదిలిపెట్టి ఋషులై తపస్సు చేయడానికి హిమాలయ పర్వతాల్లోకి వెళ్ళిపోతున్నారు. అచ్చంగా అక్కడే కూర్చుని దేవునిని అన్వేషణ చేస్తున్నారు. దైవం మాకు ప్రత్యక్షం అవ్వాలి, దేవుడు మాతో మాట్లాడాలి, ఆయన మేము చూడాలి అని అన్నీ వదిలిపెట్టి వెళ్ళిపోతున్నారు. దేవుడు అంత ఈజీగా ప్రత్యక్షం అవుతాడా?
ఏమంటే మనుషులు ప్రత్యక్షం అవడానికి కష్టం అవుతుంది ఈ రోజున. అలాంటిది దేవుడు ప్రత్యక్షత అనేటువంటిది చాలా కష్టం. దేవుడు ఎవరికి కనపడతాడని వాక్యం చెప్తుంది. ఒక మాట యేసు ప్రభు చెప్పినటువంటి ధన్యతల్లో ఆయన అంటాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఎవరన్నా హృదయం శుద్ధిగా ఉందండి అంటే, ఎవరైనా యేసు ప్రభు యొక్క ప్రత్యక్షతలు పొందుకున్నారంటే వారిలో ఈ క్వాలిటీ ఉండి తీరాలి. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. తర్వాత ఈ దేవుడు ఎవరికి ప్రత్యక్షమవుతాడంటే తన్ను వెదకు వారికి ప్రత్యక్షమగుదును అని చెప్పాడు దేవుడు. ఎవరికి ప్రత్యక్షమవుతాడంటే అండి, తన్ను వెదకు వారికి. ఎవరైతే వెతుకుతారో, దేవుడు నాకు కనబడాలి, దేవుడితో నేను మాట్లాడాలి, ఆయన స్వరాన్ని వినాలి, ఆయన ముఖ దర్శనం చేసుకోవాలి అని ఎవరైతే దేవునిని వెతుకుతారో వాళ్ళు తప్పనిసరిగా కనుగొంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఈ రోజున చూడండి, మగ్దలేని మరియ, యేసు ప్రభు శిష్యులందరూ కూడా మేడగదిలో కూర్చున్నారు సైలెంట్ గా. తెల్లవారితే యేసు ప్రభు తిరిగి లేస్తానని చెప్పిన రోజు ఆ రాత్రి అంతా కూడా మగ్దలేని మరియ నిద్రపోకుండా వెయిట్ చేస్తుంది. ఎప్పుడు తెల్లారద్దా, ఎప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళాలా, ఎప్పుడు తెల్లారద్దా, ఎప్పుడు యేసు ప్రభువు కలుసుకోవాలా అని ఆరాటంతో ఎదురు చూస్తూ ఉంది. చూస్తున్నటువంటి మరియ ఇంకా తెల్లవారక ముందే చీకటిగా ఉన్నప్పుడే పరుగు పరుగున ఆమె సమాధి తోట దగ్గరికి వచ్చింది. సమాధి తోట దగ్గరికి వచ్చి ఆడ చూస్తూ ఉంటే ఆమెతో పాటు పేతురు అలాగే యోహాను వీళ్ళిద్దరు కూడా వచ్చారు. వీళ్ళిద్దరు వచ్చి చూస్తే అక్కడ సమాధి ఓపెన్ అయి ఉంది, కానీ సమాధిలో యేసు ప్రభు లేడు, సమాధి బయట కూడా యేసు ప్రభు లేడు. లేకపోయేసరికి వీళ్ళకి విస్మయం పొందారు. ఏడి ప్రభు లేస్తే ఇక్కడ ఉండాలి కదా, ప్రభు లేస్తే మనకు కనబడాలి కదా, ఏమై ఉంటాడని వాళ్ళు ఆందోళన చెంది భయపడ్డారు. ఒకవేళ ఇప్పుడు ఎవరన్నా ఈ రోమా పోలీసులు వచ్చి లేదా యూదులు ఎవరన్నా వచ్చి ఇక్కడ మనల్ని చూశారంటే తోటలో అంటే ఈ సమాధిలో యేసు ప్రభు లేడు, ఇక్కడ యేసు ప్రభు లేడు, మీరున్నారు, యేసు ప్రభుని ఏం చేశారని వాళ్ళ మీద కేసులు పెట్టడం కానీ, వాళ్ళు కొట్టడం కానీ, లేకపోతే వేరే విధంగా వాళ్ళని హింసించడం కానీ చేస్తారనేటువంటి భయంతో పేతురు యోహాను అక్కడి నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయారు కానీ వాళ్ళ వెనకాలే మగ్దలేని మరియ వెళ్ళలేదు, అక్కడే నిలబడి ఉంది. దేవునికి స్తోత్రం చెప్తారు. హల్లెలూయా. యేసు దర్శనం పొందాలనుకుని వచ్చినటువంటి ముగ్గురులో ఇద్దరు వెళ్ళిపోయారు దర్శనం అవ్వకుండానే. ఒక్క వ్యక్తి మాత్రం యేసు ప్రభు దర్శనం అయ్యేదాకా, ఆయన ప్రత్యక్షత పొందుకునేంత వరకు, ఆయన స్వరం వినేంత వరకు ఇక్కడి నుంచి వెళ్ళకూడదు అని డిసైడ్ అయిపోయింది మగ్దలేని మరియ. అక్కడే కూర్చుని బాధపడతా ఉంది. యేసు ప్రభు ఏమైపోయి ఉంటాడు, ఎవరు తీసుకెళ్ళిపోయి ఉంటారు, ఆయన ఇక్కడ కనబడలేదు ఏంటి, ఎలా లేచాడు, ఎలా ఓపెన్ అయింది అనేటువంటి సందేహాలతో మరియ అక్కడే కూర్చుని ఉంది.
అయితే కొంతసేపు అయిన తర్వాత కొన్ని క్షణాల్లోనే మరొక వ్యక్తి అక్కడ ఆవిడ కనపడ్డాడు. ఆ వ్యక్తిని చూడడంలోనే ఆవిడ అనుకుంది, ఈయన తోటమాలి ఏమో, ఈ గార్డెన్ని క్లీన్ చేయడానికి అక్కడ ఉన్నాడేమో అనుకుంది. అనుకుని అంటుంది, అయ్యా నువ్వేమన్నా నా ప్రభువుని తీసుకెళ్ళిపోతే చెప్పు, ఆయన నేను ఎత్తుకుని తీసుకొచ్చుకుంటాను అంటుంది. అప్పుడు ఆ వ్యక్తి ఒకే ఒక మాట అన్నాడు, మరియా అన్నాడు. మరియా అంటంలోనే ఆవిడకి ఎక్కడో తట్టిందనమాట, ఈ స్వరము నా ప్రభువే పలికే స్వరం, ఆయనే నన్ను ఇంత ఆప్యాయతగా, ఇంత ప్రేమగా, ఇంత దయతో పిలిచేవాడు, పలకరించేవాడు యేసు ప్రభు ఒక్కడే. ఎందుకంటే ఈ లోకంలో మగ్దలేని మరియను అంత ఆప్యాయంగా పలకరించిన వారు ఎవరు లేరు. ఎందుకంటే మగ్దలేని మరియ జీవితం బ్యాక్గ్రౌండ్ చాలా వరస్ట్ అనమాట. అలాంటి వ్యక్తిని యేసు ప్రభు తన మహాకృపను బట్టి రక్షించాడు. ఆమెలో ఉన్న దెయ్యాలను వెళ్ళగొట్టాడు. ఆమెను ఒక మనిషిగా మార్చాడు. మనిషిగా మార్చిన తర్వాత ఇంకా యేసు ప్రభువుని ఆవిడ వదిలిపెట్టడం లేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నాకు ఒక జీవితాన్ని ఇచ్చాడు యేసయ్య, నాకు ఒక బ్రతుకునిచ్చాడు, నా బ్రతుకుని మార్చాడు, మనుషుల్లో సమాజంలో నన్ను చేర్చాడు. కాబట్టి యేసు ప్రభు నాకు నూతన జీవితాన్ని ఇచ్చిన యేసు ప్రభు నేను ఎన్నడూ విడిచిపెట్టకూడదని యేసు కొరకు తన జీవితాన్ని పణంగా పెట్టి కూర్చుంది అక్కడ. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏమంటే సమాధిలో ఒక స్త్రీ కూర్చుని ఉందంటే ఎంత డేర్ ఉంటే కూర్చుంటారండి అక్కడ. హల్లెలూయా. డేర్ అంటే ఇక్కడ ఒక మాట చెప్తాను, యోహాను పత్రికలు అంటాడు, ప్రేమ ఈ యొక్క భయమును పోగొట్టునంటాడు. యేసు ప్రభు మీద ఉన్నటువంటి ప్రేమ మగ్దలేని మరియకు అంత ఉంది, భయాన్ని పోగొట్టేసింది. చీకట్లో ఇంకా తెల్లవారలేదు, సమాధిలో మనుషులు ఎవరు ఉండరు, పెద్దోళ్ళే వచ్చారు, చూశారు, వెళ్ళిపోయారు. కానీ ఈవిడ మాత్రం ఎంత డేరుగా అక్కడ కూర్చుంది తెలుసా? ఆవిడికి యేసయ్య మీద అంత ప్రేమ ఉంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రేమ ఉన్న వాళ్ళు దేనికి భయపడరు, చీకటికి భయపడరు, ఒంటరితనానికి భయపడరు, ఎవరో వచ్చి కొడతారని భయపడరు, ఎవరో తీసుకెళ్లి బంధిస్తారని భయపడరు. ప్రేమించేటువంటి వారు ప్రత్యక్షమయ్యేంత వరకు అక్కడే కూర్చున్నటువంటి మగ్దలేని మరియకు ఎన్ని అభినందనలు తెలియజేసినా తక్కువే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో ఉన్నారు, యేసయ్య నేను ప్రేమిస్తున్నాను, యేసయ్య అంటే నాకు ప్రాణం, యేసయ్య అంటే నాకు జీవం అని అనేటువంటి వాళ్ళు ఉంటారు. కానీ చీకటి పడితే ప్రార్థనకు రారు, ఒక్కడే దేవుని ప్రార్థించరు. ఏమన్నా అది భయం, ఇది భయం, నేను అక్కడికి రాలేను, ఇక్కడికి రాలేను, అంత దూరమా ఇంత దూరమా అని ఏదో ఒకటి చెప్పి దైవ దర్శనం పొందడానికి దగ్గరకు రాలేనటువంటి పిరికి వాళ్ళు చాలా మంది ఉన్నారు. పిరికితనం ఎందుకు ఉందో తెలుసా? ప్రేమ లేదు కాబట్టి. ప్రేమ ఉన్నవాడు దేనికి భయపడరు. దేవుని స్తోత్రం చెప్పు, హల్లెలూయా. యేసయ్య అంటే నాకు ప్రేమ, ఎంత కష్టమైనా నేను యేసయ్య దగ్గరికి వెళ్తాను. అది చీకటైనా యేసయ్య దగ్గరికి వెళ్తాను, ఒంటరైనా యేసయ్య దగ్గరికి వెళ్తాను, ఆ దెయ్యాలు ఉన్నాయన్నా యేసయ్య దగ్గరికి వెళ్తాను. దేవుని స్తోత్రం కలుగును. హల్లెలూయా. సమాధిలో నిలబడి యేసుని కనుగొనేంత వరకు, యేసు ప్రత్యక్షత పొందుకునేంత వరకు అక్కడి నుంచి ఒక అడుగు కూడా బయటికి వెయ్యనంత ధైర్యవంతురాలు మగ్దలేనే మరియ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ఎవరికి ప్రత్యక్షమయ్యాడంటే ఆయన కొరకు ఎదురు చూసే వారికైనా ప్రత్యక్షమవుతాడు. ఆయనను కనుగొనాలనేటువంటి ఆరాటము, తపన, ప్రత్యక్షత కొరకు ఎదురు చూపు, ఆశ కొనిన ప్రాణములు ఆయన తృప్తిపరచబడై ఉన్నాడు. ఆశతో కూర్చుంది. ఏం ఆశ అంటే వీడికి ఎవరినో చూడాలని ఆశ కాదు, ఏ సెలబ్రిటీనో చూడాలని కాదు, యేసును చూడాలని ఆశ. ఎవరితో మాట్లాడాలని తపనుందండి? యేసుతో మాట్లాడాలి. లోకస్తులతో మాట్లాడడం కొరకు కాదు, యేసుతో మాట్లాడడం కొరకే ఆవిడ అక్కడ ఎదురు చూసింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నువ్వు కూడా యేసును దర్శించుకోవాలంటే, దేవుని ప్రత్యక్షతను పొందుకోవాలంటే నీలో కూడా ఆశ ఉండాలి, నీలో కూడా యేసును చూడాలనే తపన నీలో ఉండాలి. దాని కొరకు ఎంతైనా తెగించి ముందుకు వచ్చేటువంటి ధైర్యం మనలో ఉన్నప్పుడే యేసు మనకు ప్రత్యక్షమవుతాడు. హల్లెలూయా. కొంతమంది యేసును చూడాలని ఒక అడుగు ముందుకేస్తారు, 7 అడుగులు వెనక్కి వేస్తారు, ప్రత్యక్షతలేమి ఉండవు. దైవ దర్శనం పొందుకోవాలి అంటే నీలో ఆ ధైర్యం ఉండాలి, ఆ సాహసం ఉండాలి, ఆ ప్రేమ ఉండాలి, ఆ కోరిక ఉండాలి, ఆ అభిలాష నీలో ఉంటే మగ్దలేని మరియకు ప్రత్యక్షమైనట్లుగా యేసు ప్రభు నీకు కూడా ప్రత్యక్షమవుతాడు. దేవునికి స్తోత్రం చెప్తామా? హల్లెలూయా. యేసు ప్రత్యక్షత పొందుకోవడం అంటే సామాన్యమైన విషయం అండి. అది దేవుడే ప్రత్యక్షం అవ్వాలంటే ఋషులకే ప్రత్యక్షం అవడం లేదు, ఒక సామాన్యమైన స్త్రీకి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. దేవునికి స్తోత్రం. రెండవ ప్రత్యక్షత గురించి చెప్తాను చూడండి. యేసు ప్రభు మృతుల్లో నుండి తిరిగి లేచిన తర్వాత అక్కడక్కడ అనేక సందర్భాల్లో అనేక మందికి ప్రత్యక్షమయ్యాడు, కనిపించారు ఆయన. వారిలో ఒకసారి ఎవరంటే ఇక్కడ మనం చదవచ్చు, లూకా సువార్త 24 అధ్యాయం 13 వచనం.
ఆ దినమందే
ఇదిగో ఆ దినమందే
వారిలో ఇద్దరు యెరూషలేమునకు ఆమడ దూరమునున్న
యెరూషలేమునకు ఆమడ దూరమునున్న ఎమ్మాయను గ్రామమునకు వెళ్ళుచు జరిగిన సంగతులను గూర్చి ఒకరితో ఒకరు సంభాషించుచుండిరి.
ఎమ్మాయి అను ఒక గ్రామమునకు వెళ్ళుచు జరిగిన ఈ సంగతులను గూర్చి ఒకరితోనొకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుచు ఆలోచించుకొనుచుండగా
ఆ సంభాషించుచు ఆలోచించుకొని చుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
యేసు దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను.
రెండు చేతులు ఎత్తి దేవునికి దగ్గర స్తోత్రాలు చెప్తాం.
అయితే
హల్లెలూయా. ఆ రోజునంట యెరూషలేములోను ఇశ్రాయేలు దేశం అంతా కూడా ఒకటే గలిబిలంట. ఏం గలిబిలో తెలుసా? యేసు ప్రభు చనిపోయాడు, ఆయన సిలువలో మరణించాడు, అది అందరికి తెలిసిన వాస్తవమే. మరణించాడు సిలువలో అన్నాడు, ఆయన సమాధి చేశారు అన్నది కూడా అందరికి తెలిసినటువంటి వాస్తవమే. కానీ ఆయన మృతుల్లో నుండి లేచాడు అన్నది మాత్రం చాలా మందికి తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందరూ నలుగురు ముగ్గురు కూర్చున్న చోట అనుకోవడం ఏమనుకుంటారు తెలుసు? యేసుప్రభు చనిపోయాడు, తెలుసులేవయ్యా, యేసుప్రభుని ఆయన శిష్యులు సమాధి చేశారు, తెలుసులేవయ్యా, యేసుప్రభు లేచాడా, నిజమా? ఇక్కడ డౌట్ పడుతున్నారు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. సో యేసు ప్రభు సమాధి చేయబడటం అందరికీ తెలుసు, దాని గురించి మాట్లాడుతున్నారు. యేసు ప్రభు మృతుల్లో నుండి తిరిగి లేచాడు అన్నది అది ఎంతమందికి తెలుసు? మగ్దలేని మరియాకు తప్ప వేరే ఎవ్వరికి తెలియదు. ఆమె తర్వాత ఆయన శిష్యులైనటువంటి వారికి చెప్పింది, కానీ వారిలో కొంతమంది నమ్మలేదు. ఏమన్నారు తెలుసా? నువ్వు పిచ్చిదాని అన్నారు. హల్లెలూయా. నువ్వు పిచ్చిదాని అన్నారు. ఆమె వెర్రిదానిలా చూశారు యేసు ప్రభువును కనుగొన్నటువంటి ఆమె. రెండో ప్రత్యక్షతలో అదే రోజున యెరూషలేము వాసులు అందరూ కూడా ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూర్చున్నా నలుగురు కూర్చున్నా ఎవరి గురించి మాట్లాడుతున్నారు అంటే యేసు గురించే మాట్లాడుతున్నారు. యేసు గొప్పవాడు, ఆయన ఇలాగా అద్భుతాలు చేశాడు, మహత్కార్యాలు చేశాడు, దెయ్యాలను వెళ్ళగొట్టాడు, స్వస్థతలు చేశాడు, ఇన్ని కార్యక్రమాలు చేసిన యేసు, అన్ని మంచి చేసిన యేసుని ఇంత దుర్మార్గంగా ఇంత దౌర్జన్యంగా చంపేశారు ఏమిటని అనేక రకాల సంభాషణలు ఆ దేశం అంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ ఇద్దరు కూడా ఎమ్మాయి అనే పట్టణానికి, ఆ గ్రామానికి వాళ్ళు వెళుతూ యేసుని గురించి మాట్లాడుకున్నారు. ఎవరి గురించి సంభాషణ చేస్తున్నారండి? వాళ్ళిద్దరు కలిసి యేసుని గురించే వాళ్ళు సంభాషణ చేస్తున్నారు. ఎమ్మాయి అని ఒక గ్రామానికి వెళుచు జరిగిన సంగతులన్నిటి గురించి ఒకరితో ఒకరు సంభాషించుచుండిరి. వారు సంభాషించుకొనుచు ఆలోచించుచుండగా యేసు తానే దగ్గరకు వచ్చి వారితో కూడా నడిచెను. దేవుని స్తోత్రం చెబుతామా? హల్లెలూయా. ఎవరి మధ్యలోకి వచ్చాడు యేసయ్య? ఇద్దరి మధ్యలోకి వచ్చాడు. ఈ ఇద్దరు ఎవరి గురించి మాట్లాడుకుంటున్నారు? యేసయ్య గురించి. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉంటారు నా నామం పేరిట వారి మధ్యలో ఉంటానని చెప్పాడు యేసయ్య. దేవుని స్తోత్రం చెప్పాడు. హల్లెలూయా. దేవుడు మనతో కలిసి నడవాలంటే, యేసు ప్రభు మనతో కలిసి మాట్లాడుతూ సంభాషిస్తూ నడవాలంటే మనం ఎవరి గురించి మాట్లాడుకోవాలంటే అండి, యేసు గురించే మాట్లాడాలి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనుషుల నేచర్ ఎలా ఉందో తెలుసా? ఇద్దరు కలిస్తే దేవుడి గురించి మాట్లాడరు. ఎవరి గురించి మాట్లాడతారు? మూడో వ్యక్తి ఎవరో ఒకరిని తీసుకొచ్చి పెట్టుకుంటారు మధ్యలో. ఆవిడ అలా, ఈయన ఇలా, ఈవిడ అలా, ఉన్నాయి లేని ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకుంటా ఉంటారు. అలా మాట్లాడుకుంటా ఉంటే మన మధ్యలోకి ఎవరు వస్తారండి? దేవుడు వస్తాడా? దేవుడు మన మధ్యలోకి రావాలంటే ఓ భార్యాభర్త ఇద్దరుండి దేవుడి గురించి మాట్లాడుతూ ఉంటే మీ ఇద్దరి మధ్యలోనికి దేవుడు వచ్చి కూర్చుంటాడు. దేవుడికి స్తోత్రం చెప్తారు. హల్లెలూయా. అందుకనే దేవుని వాక్యం చెప్తుంది, మీరు ఎప్పుడు కూడా దేవుని గురించి సంభాషణ చేయండి. మీ పిల్లలతోనైనా, మీ భార్యతోనైనా, మీ బిడ్డలతోనైనా వాళ్ళ గురించి వీళ్ళ గురించి సంభాషణ కాదు. వాళ్ళు అలాంటి వాళ్ళురా, వీళ్ళు ఇలాంటి వాళ్ళురా, ఆ అమ్మాయి వీళ్ళు ఇలాంటి వాళ్ళురా అని వాళ్ళ గురించి వీళ్ళ గురించి సంభాషణ చెప్పారు. యేసయ్య ఎలాంటి వాడు, మంచివాడు అని చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్తామా? యేసు గురించి మాట్లాడితే యేసు మన మధ్యలోనికి వస్తాడు. యేసు గురించి సంభాషణ చేయాలి. యేసు గురించి మీరు సంభాషణ చేస్తూ ఉంటే ఆయన కార్యాల గురించి, ఆయన జననాన్ని గురించి, ఆయన చేసిన అద్భుతాల గురించి, అలాగే ఆయన జననం, మరణం, పునరుత్థానం గురించి, ఆయన రాజ్యం గురించి, ఆయన రాకడ గురించి ఎవరైతే మాట్లాడుకుంటారో వారి మధ్యలోనికి యేసు ప్రత్యక్షం అవుతాడు. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఎంతో మంది ఉన్నారు కదా, వాళ్ళందరూ వేరే విధంగా మాట్లాడుకుంటున్నారేమో, వీళ్ళు మాత్రం యేసు గురించి జరిగిన దాని గురించి సంభాషణ చేస్తూ ఉన్నారు. కాబట్టి యేసు వారి మధ్యలోనికి వచ్చి వారితో కూడా నడిచాడు, వాళ్ళతో కూడా ఆయన మాట్లాడుతూ వెళుతున్నాడు. కానీ ఒకటి ఎక్కడ ఏం జరిగింది తెలుసా? వాళ్ళు యేసు అని వాళ్ళు ఆయనను గుర్తించలేకపోయారు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చాలా మంది యేసు మనతో నడుస్తున్నా, యేసు మనతో మాట్లాడుతున్నా గ్రహించలేరు. ఆ జ్ఞానం ఉండదు. ఎవరన్నా నడుస్తా ఉంటే ఫలానా నాతో వాడు నడిచి వచ్చారు, ఫలానా నాతో మాట్లాడారని చెప్తారు కదా. యేసు నీతో నడిచేటువంటి దాన్ని నువ్వు గమనించాలి. యేసే నీతో మాట్లాడుతున్నాడు, ఆయన నన్ను హెచ్చరిస్తున్నాడు, ఆయన నన్ను బలపరుస్తున్నాడు, ఆయన నన్ను దీవిస్తున్నాడు అనేటువంటి గ్రహింపు మనలో ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
మాట్లాడుకుంటూ వెళ్తా ఉంటే వీళ్ళు ఇంకా గ్రహించలేదు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఒక చిన్న ఊరు, చిన్న ఊరిలో ఒక చిన్న ఏమంటే ఇల్లు వస్తే ఆ ఇంట్లో లోపలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత యేసు ప్రభు ఏం చేశారు తెలుసా? ఆయన దగ్గర ఉన్న రొట్టె తీసి వాళ్ళిద్దరికి విరిచి వీడికి ఒకటి వీడికి ఒకటి ఇచ్చాడు. వాళ్ళు తిన్న తర్వాత వారి నేత్రములు తెరవబడ్డాయి. దేవుని స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఆ రొట్టె తిన్న తర్వాత వారి కన్నులు తెరబడ్డాయి. అప్పుడు గ్రహించారు, వారితో కలిసి నడిచి వారితో సంభాషించింది ప్రభు అయిన యేసుక్రీస్తు అని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గ్రహించాలి. ఇప్పుడు యేసుక్రీస్తు రక్త మాంసంలో పాలు పొందుతున్నటువంటి మనమందరం కూడా, క్రీస్తు శరీరంలో పాలు పొందుతున్న మనమందరం కూడా గుర్తించాలి, యేసు మనతోనే ఉన్నాడు. మనం ఒంటరిగా నడవటం లేదు, ఒంటరిగా ప్రయాణము చేయడం లేదు. చీకట్లో ఒంటరులమైన దేవుడు మనతో ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. లోకానుసారమైన అన్ని కనపడతాయి కానీ దైవ సంబంధమైన మాత్రం కనబడవు. సైతానుడు అంట ఈ లోక సంబంధమైన దేవత వారి నేత్రములకు గుడ్డితనము, మనోనేత్రములకు గుడ్డితనం కలుగజేసింది. అంటే చాలా మంది కనబడవు, దేవుని దర్శనాలు కనబడవు, దేవుడు కనబడవు, దైవ సంబంధమైన కార్యాలు ఏమి కనబడవు. లోకానుసారమైనవన్నీ, లోకం చాలా ఎక్కడుందండి? లోకం అంతా ఎక్కడో బయటికి వెళ్ళి చూడక్కర్లే, ఎక్కడుంది? ఎక్కడుందండి ప్రపంచం అంతా? ఎక్కడుంది? ఈ ఫోన్ తెరిస్తే చాలు, ఇక ఎవరితో పని ఉండదబ్బా. హల్లెలూయా. ప్రపంచమే మన చేతిలో. నవ్వాలనుకున్నాయి, ఏడవాలనుకున్నాయి, సరదాగా ఉండాలి, ఎంటర్టైన్మెంట్ మొత్తం ఎక్కడుంది? ఈ కనపడటానికి కళ్ళు చక్కగా తేటగా కనబడతాయి. బైబుల్ చదవటానికి మాత్రమే మాసుకు వస్తుంది. హల్లెలూయా. టీవీ చూడటానికి మాత్రం, మొబైల్ చూడటానికి మాత్రం అన్ని స్పష్టంగా, ఏ చిన్న లెటర్ కూడా, చిన్న మనిషి కూడా పెద్దగా కనపడతాడు. వాక్యం చదవచ్చేసరికి, దైవ కార్యాలు చూడొచ్చేసరికి మాత్రం మన కళ్ళు కనపడవు, కళ్ళు మసగా ఉంటాయి, గుడ్డితనం కలుగు చేస్తుంది. హల్లెలూయా. దేనికోసం? దైవ దర్శనం మనం చూడాలండి. హల్లెలూయా. దేవుణ్ణి చూడాలి. దేవా నాకు ప్రత్యక్షమవు, నాతో మాట్లాడు, నీ ప్రత్యక్షత, నీ దివ్యమైన దర్శనం, నీ ముఖ దర్శనము నేను పొందుకోవాలని కోరుకుంటున్నాను అనేటువంటి ఆలోచన నీకుంటే ప్రభు నీ యొక్క లోక సంబంధమైనటువంటి ఆ మనోనేత్రములకు గుడ్డితనాన్ని తీసివేస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అప్పుడు దైవ కార్యాలు కనబడతాయి. అప్పుడు ఈ ఫోన్ చూస్తాను చూడండి, ఈ పక్కన పెట్టి బైబిల్ చదవాలనిపిస్తుంది. బైబిల్ చదవడానికి మాత్రం ఏమన్నా నిద్ర వస్తుంది, తలనొప్పి వస్తుంది, కళ్ళు లాకపోతే. ఫోన్ చూడటానికి మాత్రం ఏమన్నా పెయిన్ వస్తుందా? ఫోన్ చూసేటప్పుడు కళ్ళు లాకపోవడం కానీ, నిద్ర రావడం కానీ, అలసట రావడం కానీ, అలసట వస్తే కూర్చుని చూసేవాళ్ళు పడుకుని చూడటం మొదలు పెడతారు, అవునా కదా? కానీ బైబిల్ చదవడానికి ఒక అధ్యాయం చదివి రెండో అధ్యాయం చదివేసరికి ఏమవుతుందంటే అండి, కళ్ళు వీకిపోతాయి, లాక్కుపోతాయి అంట, ఏమన్నా మసగ్గా కనపడుతున్నాయి అంట, లెటర్స్ సరిగ్గా కనపడవంట. ఏం చేస్తుందంటే ఈ లోక సంబంధమైన దేవత మనోనేత్రములకు గుడ్డితనం కలుగజేస్తుంది. దేవుడు నీతో నడుస్తున్నట్లు నీకు కనబడదు, నీతో మాట్లాడుతున్నట్లు నీకు అర్థం కాదు. దేవుడే నీ పక్కనే ఉన్నా నీకు అర్థం కావట్లే. అందుకనే రొట్టె విరిచి వాళ్ళకి ఆయన ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సౌలు ఉన్నాడు కదా బైబిల్లో, కొత్త నిబంధనలో సౌలు గారు సంఘాన్ని హింసించడానికి బయలుదేరాడు. మనోడు దమస్కు మార్గాన్ని వెళుతున్నాడు. సంఘస్థులు అక్కడ తల దాచుకున్నారు, వాళ్ళని చంపడానికి బయలుదేరాడు. వెళ్తా ఉన్న మార్గంలో దేవుడు ప్రత్యక్షత, దేవుడే కనపడ్డాడు డైరెక్ట్గా. గొప్ప వెలుగు వాళ్ళ మీద ప్రకాశించడం. గుర్రాలు పడిపోయినాయి, ఆయనతో పాటు వచ్చిన వాళ్ళు పడిపోయారు, ఆయన కూడా పడిపోయాడు. ఆయనకి వెలుగు కనపడింది, అంతటితో కళ్ళు పోయినాయి, కళ్ళు పోయినాయి, ఏం కనపట్ల. ఆ తిన్ననైన మార్గాన్ని వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు ఒక ఇంట్లో కూర్చొని. దేవునికి స్తోత్రం చెబుతా, హల్లెలూయా. దేవుడు ఎలాంటి వ్యక్తులైనా ఎలాగైనా ఎలా మార్చాలో ఆయనకే తెలుసండి. హల్లెలూయా. ప్రార్థన చేసి వాళ్ళని చంపడానికి వెళ్ళినోడు ఏం చేస్తారంటే అండి, ప్రార్థన చేస్తున్నాడు. ప్రార్థన చేస్తా ఉంటే ఒక భక్తుడు వచ్చి ప్రార్థన చేశాడు, దైవజనుడు వచ్చి ప్రార్థన చేస్తే ఆయన కళ్ళల్లో ఉన్న పొరలన్నీ కూడా రాలిపోయినాయి అంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొంతమంది కళ్ళకి ఏమున్నాయి అంట అండి, పొరలు పెట్టి ఉంటాయి. మంచి చెడులు కూడా గ్రహించలేనటువంటి ఈ పొరలు పట్టినటువంటి కళ్ళు చాలా మందికి ఉంటాయి. కొంతమంది కళ్ళల్లో దైవ దర్శనాలు చూసే కళ్ళు దేవుడు మనకిచ్చును గాక. కొంతమంది కళ్ళు ఏమండి దయతో చూసే కళ్ళు ఉంటాయి, ఏమండి చాలా ప్రేమతో చూసే కళ్ళు ఉంటాయి. కొంతమంది కళ్ళు ఎలా ఉంటాయి తెలుసా? అసూయతో, ఈర్ష్యతో, కోపంతో, క్రోధాలతో చూసే కళ్ళు. దేవుణ్ణి చూసే నేత్రాలు దేవుడు మనకిచ్చును గాక. హల్లెలూయా. సో వీళ్ళిద్దరికీ దేవుని ప్రత్యక్షత ఎలా అయిందంటే, యేసుని గురించి సంభాషణ చేశారు కాబట్టి యేసు వీరి మధ్యలోకి వచ్చి వీరితో కూడా నడిచాడు, వీళ్ళతో కూడా ఆయన సంభాషణ చేశాడు. మనతో ఎవరో నడవాలని కోరుకోబాకండి. ఎవరు నడవాలని కోరుకుందాం? యేసు నడవాలని కోరుకుందాం. రెండు చేతులు దేవుని స్తోత్రం. హల్లెలూయా. మనుషులు మన మార్గాన్ని తప్పిస్తారు, వంకర మార్గంలో తీసుకెళ్ళిపోతారు, ఎవరు పనికిరాని మార్గంలో తీసుకెళ్తాడు. యేసు మార్గంలో నడిచేటువంటి వారుగా మనం ఉండునుగాక. ఆమేన్, హల్లెలూయా.
ఎవరి గురించి మాట్లాడాలి ఎక్కువ? యేసయ్య గురించి మాట్లాడాలి. వాళ్ళ గురించి వీళ్ళ గురించి, అయ్యమ్మ అట్ట అయ్యమ్మ ఇట్ట, వాళ్ళ ఇలా ఇలా ఈ అంత పిచ్చ మాటలు మాట్లాడుకుని వ్యర్థమైన మాటలు మాట్లాడి నోటిని అపవిత్రం చేసుకునే దానికంటే యేసుని గురించి మాట్లాడితే యేసు ప్రత్యక్షత పొందుకుంటారు, ఇద్దరు పొందుకుంటారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒక్కలే కాదు, ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఇద్దరిని దేవుడు దర్శిస్తాడు, ఇద్దరితో ప్రభు మాట్లాడతాడు. ఆమేన్. తర్వాత మూడో ప్రత్యక్షత మనం గమనిద్దాం. యేసు ప్రభు వారు ఆయన మృతుల్లో నుండి తిరిగి లేచిన తర్వాత ఎవరెవరికి ప్రత్యక్షమయ్యాడో మూడో ప్రత్యక్షతలో మనం గమనిస్తే ఆ రోజున ఏం జరిగిందంటే ఈ విషయాన్ని చూడండి. యోహాను సువార్త 20 అధ్యాయము 19వ వచనంలో మనం గమనిద్దాం.
ఆదివారం
ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసుకొని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాకని వారితో చెప్పెను.
యూదులకు భయపడి తాము
దేవుని స్తోత్రం చెప్దామా? యేసు ప్రభు శిష్యులకి మొట్టమొదటిగా ప్రత్యక్షమైనటువంటి సందర్భం ఇది. నిజంగా మొట్టమొదటిగా యేసు ప్రభు ఎవరికి కనపడాలండి? ఎవరు కనపడాలి మనం అనుకుందాం? యేసుతో ఉన్న వారితోనే కనపడాలి కదా, ఆయన శిష్యులతోనే కనపడాలి కదా. వారికి ఎందుకు కనపడలేదు? వాళ్ళకి అంత ఇంట్రెస్ట్ ఏమీ లేదనుకుంటా. మరి వాళ్ళు ఏం చేస్తున్నారంట? ఒక గదిలో కూర్చుని యూదులకు భయపడి, మగ్దలేని మరియ భయపడలేదు కానీ శిష్యులు మాత్రం భయపడ్డారు. మరియమ్మకు అసలు భయం లేదు, యూదులకి భయపడలేదు, రోమా సైనికులకు భయపడలేదు, సమాధి తోటకు భయపడలేదు, దెయ్యాలు వస్తాయని భయపడలేదు, చీకటని భయపడలేదు, ఒంటరితనమని భయపడలేదు. కానీ ప్రభు నీకోసమే జీవిస్తాను, చావైనా బ్రతుకైనా నీతోనే అన్నటువంటి పేతురు ఎక్కడ కూర్చున్నాడండి? భయపడి గదిలో కూర్చున్నాడు. దేవునికి స్తోత్రం చెప్తాం, హల్లెలూయా. ప్రగల్భాలు పలికే వాళ్ళు చాలా మంది ఉంటారు, కానీ ఆచరణలో పెట్టేవాళ్ళు మాత్రం అరుదుగా ఉంటారు. ఎన్నైనా చెప్తారు, దేవుడి కోసం ప్రాణం పెడతాను, దేవుడి కోసం ఏదైనా ఇస్తానంటారు. మూమెంట్కి వచ్చేసరికి వాళ్ళు ఆబ్సెంట్లో ఉంటారు, కనబడరు, ఎక్కడికి వెళ్ళిపోయారు, మాయమైపోతూ ఉంటారు. మాటలు కాదు, ఒక మాట దేవుని వాక్యం చెప్తుంది, మాటలతో కాక క్రియలతో ప్రేమింతు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎలాగంటే అంటే ప్రేమించాల్సింది దేవుణ్ణి మాటలతో కాదు. దేవుడు అంటే పిచ్చి ప్రేమ అండి అంటారు, ప్రార్థన చేయరు, గుళ్ళోకి రారు, దైవ ప్రత్యక్షతలు ఉండవు, దేవుని స్వరాన్ని వినరు, దేవుని వాక్యానుసారంగా జీవించరు. కానీ దేవుడు అంటే ప్రేమ అని మాత్రం మాటలు చెప్తారు. మాటలతో కాక ఎలా ప్రేమించాలంటే అండి, ఈ రోజుల్లో ప్రేమలన్నీ దేంతో ఉన్నాయి? మాటలతోనే, మాటలతోనే. బంగారం లాంటి మాటలు మాట్లాడతారు, కానీ బంగారం ఎంత కూడా ప్రేమిస్తున్నామంటే దాన్ని క్రియలలో చూపించాలి. దేవుడు అంటే నీకు ప్రేమ కదా, దాన్ని ఎలా చూపించాలి? క్రియల్లో చూపించాలి. దేవుని కోసం ఏదో ఒకటి చేయడం, దేవుని పని చేయడం, సువార్త ప్రకటించడం, దేవుని పని కోసం హెచ్చించడం, దేవుని పనిలో ముందు ఉండడం, పరిచర్యలో పార్టిసిపేట్ చేయడం. దేవుని ప్రేమిస్తున్నామన్నది నీకు అక్కడే కనబడితే, మాటల్లో కాదు. వీళ్ళు మాటలు చెప్పారు, యేసు ప్రభు శిష్యులు చాలా మాటలు చెప్పారు, కానీ యేసుని దర్శించుకోవాలి, ఆయన ప్రత్యక్షతను పొందాలి, ఆయన్ని ముఖదర్శనం చేసుకోవాలి, ఆయన మాట వినాలి అనే ఆలోచన వీళ్ళకి ఎవరికి లేదు. వీళ్ళు లోపల తలుపులు వేసుకుని కిటికీలు వేసుకుని సైలెంట్గా యూదులకు భయపడి కూర్చున్నారు. కానీ దేవుడు వదిలిపెట్టేవాడు కాదు. దేవుని స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా. వాళ్ళు నా దగ్గర రాలేదు కదా, వాళ్ళు నన్ను దర్శించుకోవడానికి సమాధి తోట దగ్గర రాలేదు కదా, వాళ్ళ దగ్గర నేను ఎందుకు వెళ్ళాలని ఆయన అనుకునేవాడు. ఏమండి, యేసు ప్రేమ మారేది కాదు, మన ప్రేమలు మారిపోతూ ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏమండి, మనుషుల ప్రేమలు ఎలా ఉంటాయి అంటే నీటి మీద రాతల్లాగా ఉంటాయి. ఈరోజు ఒకలాగా, రేపు ఒకలాగా, ఎల్లుండి ఒకలాగా, అలాగా మారిపోతూ ఉంటాయి. యేసు ప్రేమ ఒక మాట అంటది కదా, నేను నిన్ను శాశ్వతమైన ప్రేమతో. ఏ ప్రేమ అండి? దేవుని ప్రేమ, ఎవర్ లాస్టింగ్ లవ్, శాశ్వతమైన ప్రేమ, మారే ప్రేమ కాదు. యేసయ్య ప్రేమ మారదు. వాళ్ళు దాక్కున్నారు కదా, వాళ్ళ దగ్గర నేను ఎందుకు వెళ్ళాలి, వాళ్ళకి నేను ఎందుకు ప్రత్యక్షం అవ్వాలి, వాళ్ళ నా దగ్గర రాలేదు కదా, నేను ఎందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని అనుకోవాలి ఆయన.